ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా.
నానా ఏంటి నీలో నువ్వే గొణుక్కుంటున్నావు?
బాబా, భగవద్గీతలోని ఒక సంస్కృత శ్లోకాన్ని వల్లిస్తున్నాను బాబా.
గట్టిగా చదువు.
తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశ్యంతి తే జ్ఞానం జ్ఞానిన సత్వదర్శినః.
దాని అర్థం ఏమిటో చెప్పగలవా?
అర్థం తాత్పర్యం ఏమిటంటే, సాష్టాంగ నమస్కారం చేయుట, గురువునకు నమస్కరించుట, గురువునకు సేవ చేయుట.
నానా, తాత్పర్యం వద్దుగాని ప్రతిపదార్థం చెప్పు.
ప్రణిపాద అనే పదానికి ఇంకో అర్థం నాకు తెలియదు బాబా.
పరిప్రశ్న అంటే అర్థం ఏమిటి?
ప్రశ్నలు అడగటం.
ప్రశ్నించుటనగా?
అదే ఇప్పుడు మీరు ప్రశ్న అడిగినట్టుగా అడగటమే.
పరిప్రశ్న, ప్రశ్న అను పదాలకు అర్థం ఒకటే అయితే వ్యాసుడు పరి అను ప్రత్యయాన్ని ప్రశ్నకు ముందు ఎందుకు చేరుస్తాడు? అతను తెలివి తక్కువవాడు కాదు కదా.
నాకు తెలియదు బాబా.
ఆ రెండవ పంక్తిలోని జ్ఞానమనే మాటలో జ్ఞానానికి బదులు వేరే పదాన్ని ఉపయోగించవచ్చా?
ఉపదేశంతితే
అజ్ఞానం అనే పదాన్ని ఉపయోగించవచ్చు బాబా.
ఆ పదాన్ని ఉపయోగించి వేరే అర్థం ఏమైనా నువ్వు చెప్పగలవా?
అజ్ఞానం అనే పదాన్ని ఉపయోగించి వివరించడం నాకు తెలియదు బాబా.
శ్రీకృష్ణుడు తత్వకారి కాడా? మరి ఎందుకు అర్జునుణ్ణి వేరే జ్ఞానుల్ని సేవించమన్నాడు?
నిజమే బాబా, ఆ విషయం నేను ఆలోచించలేకపోయాను.
ఇదంతా బోధపట్టం లేదా?
లేదు బాబా.
జ్ఞానుల ముందు కేవలం సాష్టాంగ ప్రణామం ఆచరిస్తే జ్ఞానం లభించదు. సర్వస్వ శరణాగతి కావాలి. అదే ప్రణిపాతం అంటే.
బాబా, ఇన్నాళ్ళు నాకెంతో తెలుసని గర్వపడ్డాను. కానీ ఇప్పుడే తెలిసింది, నాకు తెలిసింది కేవలం నీటి బిందువంత మాత్రమే. తెలుసుకోవలసింది మహాసాగరమంతని.
హే రామ్, అల్లా మాలిక్. అరే భగత్ సాయి, సూర్యోదయం, సూర్యాస్తమయం, చీకటి వెలుగులు.
బాబా, మీ అనుమతి కావాలి.
ఎందుకు?
బాబా, ఈరోజు మహాశివరాత్రి. మన ప్రయాగ తీర్థంలో స్నానం చేయాలని, ఆ పవిత్ర గంగాజలంతో తమకు అభిషేకం చేయాలని కోరికగా ఉంది.
అంత దూరం వెళ్ళాలా? నీలో గట్టి నమ్మకం ఉండాలే గాని ఆ ప్రయాగ ఇక్కడ కనిపించదు. నా మాటపై విశ్వాసం ఉంచు. హే రామ్, అల్లా మాలిక్.
బాబా, ఇదే మా ప్రయాగ. బాబా బాబా బాబా, సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కి.
ఏమండి, అమ్మాయిని చూస్తుంటే భయంగా ఉందండి, దిక్కు తోచటం లేదు.
అదే నాకు దిక్కు తోచటం లేదు. అందరికీ దిక్కు ఈ సాయిబాబాయే. చేతులు జోడించి ఆ దయాముణ్ణి ప్రార్థించడం కంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు? సమయానికి ఊది కూడా నిండుకుంది. బాబా, నీవే దిక్కు బాబా. కనికరించి నా బిడ్డను కాపాడు బాబా, కాపాడు.
హే రామ్ అల్లా మాలిక్, హే రామ్ అల్లా మాలిక్.
బాబా, నేను మా ఊరు వెళ్ళాలనుకుంటున్నాను, ఆశీర్వదించండి బాబా.
సంతోషంగా వెళ్ళిరా. వెళ్ళబోయే ముందు జామ్నీరు వెళ్ళి నానా క్షేమ సమాచారాలు తెలుసుకుని వెళ్ళు. శ్యామా, అడ్కర్ రాసిన హారతి పాటలు మనం పంపించినట్టుగా బువాకిచ్చి పంపించు.
దేవా.
ఈ ఊది పొట్లాన్ని నానాకు నేనిచ్చినట్లుగా అందజేయి. వెళ్ళిరా.
బాబా, నా దగ్గర 2 రూపాయలున్నాయి. వాటితో నేను జామినేరు వెళ్ళి మా ఊరు వెళ్ళగలనా బాబా?
ధైర్యంగా వెళ్ళు, సదుపాయాలన్నీ అవే జరుగుతాయి. హే రా అల్లా మాలిక్, అల్లా మాలిక్. ఇదేనండి ఇల్లు.
సాయిరామ్. షిరిడి సాయిబాబా గారు పంపగా వచ్చాను.
దయచేయండి, మా అమ్మాయి గురించి మేము చాలా ఆందోళన పడుతున్నాం.
బాబా గారు వీటిని మీకిమ్మన్నారు.
సమయానికి బాబా గారు ఊది పంపించారు. ఇదిగో ఈ ఊది అమ్మాయి నుదుటిన పెట్టి ఈ తీర్థాన్ని ఇవ్వు. ఇదిగో ఇందులో హారతి ఉంది, ఒకసారి హారతి చదువు.
బాబా.
బాబా.
ఏమండి, సుఖప్రసవం జరిగిందండి. పండంటి బిడ్డలు కదది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు, మరేం పర్వాలేదండి.
అంతా బాబా దయ. అయితే నువ్వు అమ్మమ్మ అయ్యావన్నమాట.
మీరు తాతయ్య అయ్యారుగా బాబా.
బాబా స్వామి, అన్నీ సవ్యంగా జరిగాయి. బాబా దయ.
సమయానికి మీరు టాంగా పంపించారు కనుక రాగలిగాను. లేకపోతే జలగామ నుంచి నేను ఇంత తొందరగా రాగలిగేవాడినా?
టాంగానా? నేనా? లేదే, అసలు మీరు వస్తున్న సంగతే నాకు తెలియదు. టాంగా నేనెలా పంపగలను?
ఆశ్చర్యంగా ఉంది.
ఇదంతా బాబా దయ. ఆ బాబాయే కరుణించాడు. నేను కష్టాల్లో ఉన్నాన్న సంగతి తెలుసుకుని ఆ బాబాయే ఆదుకున్నాడు. టాంగా, గుర్రం, టాంగావాలా అన్నీ తానే అయ్యొచ్చాడు. బాబా, నీ భక్తుడిని ఎలా ఆదుకున్నావా బాబా? సమయానికి ఊది పంపించబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత ఘోరం జరిగిపోయేది. బాబా, బాబా.
బాబా రమ్మన్నారట.
అవునయ్యా, ఈరోజు వ్యాస పౌర్ణమి. ఈ వ్యాస పౌర్ణమిని మీరంతా గురు పౌర్ణమిగా భావించి గురువులను మనసారా పూజించి తరించే రోజు. పూజకు కావలసిన వస్తువులను తెచ్చి ఆ ధుని వద్దనున్న స్తంభాన్ని గురువుగా భావించి పూజించండి. అందరితో గురు పూజ చేయమని చెప్పండి.
దేవా, మిమ్మల్ని సంతోషంగా పూజిస్తాం. ఆ స్తంభాన్ని ఎందుకు పూజించాలి? మా గురువులు మీరేగా. అయినా మా దేవా నోటి మీదుగా భక్తులను చేసుకోమన్న పండుగ ఇదొక్కటే. ఏ గురువు తనని పూజించమని చెప్పడు. మనమే గ్రహించి గురువాక్కును ఆచరించాలి.
హే రామ్.